Welcome to twenty four spot news.
నమస్కారం అండి. ఈరోజు వినుకొండ కాన్స్టిట్యున్సీ తాలూకు ఆర్ఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి నేను, మా సిఐలు, ఎస్ఐలు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళు సెక్టరల్ ఆఫీసర్లు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, ఎస్ఎస్టీ టీమ్స్ అన్నీ కూడా ఒక ఇంటరాక్షన్ మీటింగు, ఈ ఎంసీసీ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, అదేవిధంగా చెక్ పోస్టుల్లో ఏ విధంగా తనిఖీలు చేయాలి, ఫ్లయింగ్ స్క్వాడ్ ఏం చేయాలి, సీజర్స్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద కరెక్ట్గా అన్ని సెక్టారల్ ఇన్ఛార్జెస్ వాళ్ళ యొక్క విలేజ్లో, వాళ్ళ సెక్టార్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నీ విజిట్ చేసి అక్కడ సవ్యంగా ఉన్నాయా, ఆ గ్రామంలో ఉండే సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలుసుకునే విధంగా, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు ఈ పర్మిషన్లు తీసుకుని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ర్యాలీలకు కానీ వాళ్ళ యొక్క క్యాన్వాసింగ్ కానీ పర్మిషన్లు తీసుకుంటున్నారు. అవన్నీ కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా, వాళ్ళు మూవ్ అవుతున్న ఏరియాల్లో వీళ్ళు కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా మూవ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏమైనా వైలేషన్స్ ఉంటే దాని మీద కేసులు రిజిస్టర్ చేస్తారు. అదేవిధంగా సీజర్స్ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ చేస్తూ ఉంటుంది. ఈ చెక్ పోస్టుల దగ్గర చెకింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఒక పదివేల విలువైన ఏమైనా వస్తువులు ఇలాంటి తీసుకెళ్తున్నప్పుడు కానీ, అదేవిధంగా యాభై వేలు మించి క్యాష్ తీసుకెళ్తున్నప్పుడు కానీ, అది దాని గురించి సరైన పత్రాలు కనుక లేకపోతే, ఎవిడెన్సెస్ లేకపోతే అవి సీజర్స్ చేస్తారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా సారా కానీ, ఇల్లీగల్ లిక్కర్ కానీ, డిపిఎల్, ఐడిపిఎల్ అంటే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చి తీసుకొస్తున్న మద్యం కానీ, అలాగే ఈ రాష్ట్రంలో ఎక్కువ క్వాంటిటీ మించి వాళ్ళకి వాళ్ళు వాడుకోవాల్సిన క్వాంటిటీ కాకుండా ఎక్కువ క్వాంటిటీ వాళ్ళు ఎలక్షన్ పర్పస్ కోసం ఉపయోగిస్తున్నా కానీ, ఈ అన్నిటి మీద పోలీసు వారు గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తుగా అన్నీ కూడా డేగకళ్ళతోటి వాచ్ చేస్తూ ఉన్నాం, ఎక్కడా కూడా వైలేషన్స్ లేకుండా, అలాగే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా కూడా ప్రతి సమస్యాత్మకమైన గ్రామాల్లో కూడా సెంట్రల్ ఫోర్సెస్ ద్వారా కవాతులు నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా కూడా పబ్లిక్లో ఒక కాన్ఫిడెన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపడానికి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఒక ప్రజల్లో ఒక నమ్మకం కల్పించడం కోసం ఈ కవాతులు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ, పొలిటికల్ పార్టీస్కి మనం ఏంటంటే అందరూ కూడా ఎంసీసీ రూల్స్ని పాటించాలి. ప్రతి కార్యక్రమానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి. అలాగే పోలీసు వారికి ఏమున్నా కూడా ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటట్టుగా అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. Thank you.